మనిషి సృష్టించిన అత్యంత భయంకరమైన ఆయుధం అణుబాంబు. ఒకే ఒక్క బాంబుతో వేలాది ప్రాణాలు పటాపంచలవుతాయి. నగరాలు నిమిషాల్లో నాశనమవుతాయి. అది పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం హిరోషిమా నాగసాకి మీద పడిన అణుబాంబుల ధ్వంసాన్ని చూసిన ఈ ప్రపంచం ఇక అంతకంటే భయంకరమైన భవిష్యత్తుకి సిద్ధమవుతుందా అనిపిస్తుంది. ఈ యుగంలో సైన్స్ ఎంత అభివృద్ధి చెందిందో అంతే వేగంగా నాశనం చేసే శక్తులు కూడా మన చేతుల్లోకి వచ్చేసాయి. దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న ఈ కాలంలో ఒక అణుయుద్ధం అనే మహాకల్లోలం ఎప్పుడైనా మొదలయ్యే అవకాశం ఉందని శాస్త్రజ్ఞులు, భద్రతా నిపుణులు హెచ్చరిస్తున్నారు. కానీ ఒక అణుయుద్ధం జరిగితే ఈ ప్రపంచంలో ఏ దేశాలు సురక్షితంగా ఉండగలవు? ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడేం జరగకపోవచ్చు? ఎక్కడ జీవించేందుకు ఇంకొంత అవకాశం ఉంటుంది? అణుబాంబులు మానవాళిని మింగేసేంత భయంకరమైనవి అయినా కొన్ని దేశాలు మాత్రం భూమి మీద స్వర్గాల్లా సురక్షితంగా ఉంటాయంటారు. వాటిలో టాప్ ఫైవ్ సురక్షిత దేశాలు ఏవో, వాటి వెనుక ఉన్న రహస్యాలేంటో ఈ వీడియోలో మీకోసం పూర్తిగా వివరించబోతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల మధ్య ప్రస్తుతం తీవ్రమైన యుద్ధ వాతావరణం నెలకొంది. గత మూడేళ్లుగా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధానికి కాస్త బ్రేక్ పడింది. అలాగే ఇజ్రాయెల్ కు హమాస్ కు మధ్య జరుగుతున్న యుద్ధం కూడా కాస్త విరామం తీసుకుంది. ఇక మూడు నాలుగు రోజుల పాటు భారత్ పాక్ల మధ్య చిన్నపాటి యుద్ధం జరిగి కాస్త బ్రేక్ పడింది. అయినప్పటికీ ఆయా దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేంత పరిస్థితి మారింది. ప్రస్తుతం యుద్ధాలకు బ్రేక్ పడినా అలాగే ఆయా దేశాలు కూడా అణుబాంబులను ప్రయోగిస్తామని హెచ్చరికలు చేశాయి. దీంతో అణుబాంబులతో యుద్ధం జరిగితే అసలు ప్రపంచంలో సురక్షితంగా ఉండే దేశాలు ఏవి అని ప్రజలు తెలుసుకునేందుకు ఉత్సాహం చూపిస్తున్నారు. అసలు అణుయుద్ధం జరిగితే ప్రపంచంలోని సురక్షితంగా ఉండే దేశాల్లో భూటాన్ మొదటి స్థానంలో ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే భూటాన్ చుట్టూ చాలా పర్వత శ్రేణులు ఉంటాయి. ఆ పర్వతాలను దాటుకుని వచ్చి మిస్సైల్స్ ఏమీ చేయలేవు. అందువల్ల ఈ దేశాన్ని చాలా సురక్షితంగా చెప్పొచ్చు. పైగా ఈ దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశంగా ఉంది. ఇప్పటి వరకు ఏ యుద్ధంలోనూ ఎవరికీ సపోర్ట్ చేయలేదు, తటస్థంగానే ఉంది. కనుక అణుబాంబులతో యుద్ధం జరిగితే భూటాన్ చాలా సురక్షితం అని చెప్పొచ్చు. అలాగే ఇండోనేషియా కూడా చాలా సురక్షితమైన దేశంగా చెప్పబడుతుంది. వీరు కూడా ఇప్పటి వరకు ఎలాంటి యుద్ధంలో పాల్గొనలేదు, ఎవరికీ సపోర్ట్ చేయలేదు. అంతర్జాతీయ బెస్ట్ టూరిస్ట్ ప్లేసులలో స్విట్జర్లాండ్ కూడా ఒకటి. ఏటా కొన్ని లక్షల మంది పర్యాటకులు స్విట్జర్లాండ్ వెళ్తుంటారు. అయితే ఈ దేశం కూడా యుద్ధంలో ఎవరికీ సపోర్ట్ చేయడం లేదు. ఒక అణు యుద్ధం జరిగితే తమ ప్రజలను కాపాడుకునేందుకు ఈ దేశం ఏకంగా బంకర్లను పెద్ద ఎత్తున నిర్మిస్తుంది. అలాగే ఈ దేశం చుట్టూ కూడా పర్వతాలు ఉన్నాయి కనుక స్విట్జర్లాండ్ కూడా సురక్షితమైన ప్రదేశంగా చెప్పొచ్చు. ఇక నాలుగోది న్యూజిలాండ్ కూడా అనేక పర్వతాలను కలిగి ఉంది. వీరు యుద్ధంలో ఎవరికీ సపోర్ట్ చేయడం లేదు. ఈ దేశాన్ని కూడా సురక్షితంగా చెప్తున్నారు. ఇక ఐదోది ఐస్లాండ్ కూడా చుట్టూ అనేక పర్వతాలను కలిగి ఉంటుంది. వీరు కూడా యుద్ధాన్ని సపోర్ట్ చేయరు. అణు యుద్ధం జరిగితే ఈ దేశం కూడా చాలా సురక్షితంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఐదు దేశాల్లో యుద్ధం జరిగినా కూడా అణు యుద్ధం జరిగినా కూడా ప్రజలకు కానీ ఎటువంటి ప్రాణహాని జరగదని చెప్పేసి క్లియర్ గా చెప్తున్నారు. మొదటిది మీకోసం రిపోర్ట్ చేస్తున్నాను మళ్ళీ భూటాన్, రెండోది ఇండోనేషియా, మూడు స్విట్జర్లాండ్, నాలుగు న్యూజిలాండ్, ఐదు ఐస్లాండ్. సో మీరు ఈ దేశాలను ఎప్పుడైనా పర్యటించారా? పర్యటిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us.